స్కూల్ దగ్గర కన్నా వెళ్ళినప్పుడు ఇలా చేశారు పేరెంట్స్ అంటే.
ఏమయ్యా యాదయ్య, నీకిప్పుడు అర్థమవుతుందా?
ఇలాంటి ఆవిడ కావాలా?
ఒక స్త్రీ ఎప్పుడూ కూడా భర్త మంచిగా ఉండాలి, తాగకూడదు, కాస్త ఉన్నంతలో నువ్వు గంజి తీసుకొచ్చి పెట్టినా గాని ఆ అమ్మాయిని ఓదారిస్తే ఈరోజు తప్పుదారి పట్టేది కాదుగా.
మేడం నేను నేను
నీ బిహేవియర్ వల్ల, నీ తాగుడు వల్ల ఆ అమ్మాయి ఇప్పుడు తప్పుదారి పట్టింది.
నా తాగు వల్ల ఏం లేదు మేడం. ఏం కావాలన్నా కూడా లగలు, చీరలు ఏం కావాలన్నా కూడా అన్నీ తెచ్చి పెడతాను మేడం వాళ్ళకు.
బాబు నువ్వు కరెక్ట్ అయితే ఇలా తప్పు చేసిన భార్యని ఎవరు కూడా ఇంకో ఛాన్స్ మారమనండి, తీసుకెళ్తానండి అని అనరు.
కరెక్ట్. కరెక్ట్.
నువ్వు ఆల్రెడీ నువ్వు జీరో పొజిషన్‌లోనే ఉన్నావు. నీకు భార్య అవసరం ఉంది. నీ అవసరం ఆవిడకి లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది.
నీకు తాగుడు అలవాటు ఉందా లేదా యాదయ్య?
ఉంది సార్.
తాగుడు గురించి మీ ఇద్దరి మధ్యన ఘర్షణ జరిగిందా లేదా ఇంతకు ముందు చాలా సందర్భాల్లో?
తాగుడు వదలాల ఏమన్నా ఘర్షణ జరగలేదు సార్.
నో, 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 నో. నేను అడిగేటటువంటి మాటకు సమాధానం చెప్పు. నువ్వు సంపాదిస్తావా, డబ్బులు ఇంట్లో ఇస్తావా అనేది కాదు. తాగుడు వల్ల ఆవిడ ఇబ్బంది పడిందా లేదా? తాగుడు ఆపేయమని కోరుకుందా లేదా? తాగుడు సంబంధించినటువంటి ట్రీట్మెంట్‌కి తీసుకెళ్ళిందా లేదా?
తీసుకోలేదు సార్.
మరి ఎందుకు తీసుకోలేదు? నువ్వు ఈరోజు తాగుడు ఆపేసి ఉంటే కనుక నీకు గౌరవంగా ఉండేది, ఆవిడకి గౌరవం ఉండేది కదా! తాగేటటువంటి భర్తలు, భార్యలు అందరూ కూడా ఇలా చేయమని మేమేం సమర్థించట్లేదు గానీ, ఈరోజు నువ్వు నిన్ను సరిదిద్దుకుంటే కనుక ఈరోజు ఈ పరిస్థితి కూడా వచ్చుండేది కాదు. మేడం అన్న పాయింట్ కరెక్టు.
మీరిద్దరేమో కానీ పిల్లలు మాత్రం చాలా సఫర్ అవుతారు.
మేడం అన్న పాయింట్ కరెక్టు. నువ్వు ఈరోజు ఎందుకు అంత విచ్చలవిడిగా తిరిగేటటువంటి ఆవిడ వెనకతలు పరిగెట్టి నువ్వు మారినా పర్లేదు, నువ్వు నా దగ్గర రా అని ఎందుకు కోరుకుంటున్నావు కాబట్టి, లాయర్ మేడం అన్నట్టుగా నీకు దిక్కు లేదు కాబట్టి ఈరోజు. నిన్నెవరు స్వీకరించరు కాబట్టి. ఓహ్! యెస్. నువ్వు పిల్లల గురించే తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో అయినా కూడా నీకేంటంటే కనుక నీలాగా తాగి నీలాగా వ్యవహరించేటటువంటి వ్యక్తిని ఎవరు స్వీకరించరు కాబట్టి ఆవిడ కాళ్ళ వేళ్ళ పడుతున్నావు. అది ఆవిడ ఉపయోగించుకుంటుంది.
స్వాతి యాదయ్య, విన్నావు కదా మీ ఆవిడ ఏం చెప్తుందో? ఇప్పటికి కూడా నీకు ఆవిడే కావాలని ఉందా?
కావాలా మేడం.
అంటే ఇప్పటికి కూడా కలిసే ఉందాం అనుకుంటున్నావు నువ్వు? నువ్వమ్మా?
ఇద్దరితో కలిసి ఉంటారండి.
ఆ!
ఓర్ని!
ఇద్దరితో కలిసి ఉంటారండి.
ఇదేంటమ్మా ఇదో కొత్త స్టైల్ ట్రెండా?
సిటీ వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారని చెప్పేసి విన్నాను, కానీ పల్లెటూరు వాళ్ళు చాలా ఇది అని చెప్పేసి అంటారు.
20 ఏళ్ల కాపురం తర్వాత.
బట్ ఈవిడ చూడండి ఎంత విచ్చలవిడిగా చెప్పేస్తుందో. సరే, మరి ఆయన పేరేంటి? మీ ఆయన పేరు?
రాంబాబు. రాంబాబు అండి. రాంబాబు.
రాంబాబు.
మీ ఆయన యాదయ్య అదే ఇప్పుడు
యాదయ్య అండి. యాదయ్య అండి.
వారిని! ఆయనెవరో కూడా కన్‌ఫ్యూజ్‌లో ఉన్నావు నువ్వు.
భర్త ఎవరో కూడా పేరు కన్‌ఫ్యూజ్ అయ్యి ఆ లెవెల్‌లో మీ ఇద్దరు
సరే నీకేమిటమ్మా నమ్మకం రాంబాబు బాగా చూసుకుంటాడనా? ఇద్దరు కావాలంటున్నావు.
పరిస్థితుల కొలిది లొంగిపోవాల్సి వచ్చిందండి.
కాదు కాదు.
ఆయన చూస్తాడని.
ఇప్పుడు నువ్వు నన్ను పేర్లు మా భర్తలు కాదు పేర్లను కూడా కన్‌ఫ్యూజ్ చేస్తావు. అతని పేరేంటి?
రాంబాబు అండి.
రాంబాబు.
మీ ఆయన పేరు?
యాదయ్య.
గుర్తుందా?
కరెక్టే కదా? Okay. Good.
పోన్లే ఉందా రామ్?
సరే ఇప్పుడు నువ్వు ఇప్పుడేదో నమ్మకం పెట్టుకున్నావు కదా మీ మేస్త్రి రాంబాబు గారి మీద. ఆయనతో ఒకసారి మాట్లాడతాం. దాన్ని బట్టి ఆ తర్వాత నీ డెసిషన్ ఎట్లా ఉంటది? నీ క్యారెక్టర్ ఏంటి? నువ్వు ఏ స్టేజ్‌లో ఉన్నావో మనకిప్పుడు అర్థమవుతది. ఆయన నిన్ను ఎంత ఆదరిస్తున్నాడు? లేదా మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారా? మీ ఇద్దరి ఆలోచన ఏంటో మాకు తెలియాలి కదా! ఈయనకి ఎంత న్యాయం చేయాలని. మేము ఇప్పుడు రాంబాబు గారితో కాల్‌లో మాట్లాడతామమ్మా. చూద్దాం. హలో! రాంబాబు గారా?
హలో, అవును మేడం, ఎవరు?
సార్ మేము ఇది కథ కాదు జీవితం అనే ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ యాదయ్య
ప్రోగ్రామా? ఏం ప్రోగ్రామ్?
ఇది హిట్ టీవీలో ఇది కథ కాదు అనే ప్రోగ్రామ్ వస్తుందండి, అక్కడ నుంచి కాల్.
ఇది కథ బాబు. మా టీవీ షోలో ఇక్కడ యాదయ్య, కమలమ్మ అని ఉన్నారు. మీకు వాళ్ళు ఎవరన్నా ఐడియా ఉన్నారా?
ఆ! అవును మేడం. యాదయ్య నా దగ్గర పనిచేసే కుర్రోడు.
కమలమ్మ ఏమవుతుంది మీకు?
కమలమ్మ యాదయ్య భార్య కదా!
అదేంటి నీ భార్య అని చెప్తుంది. ఇప్పుడు మీ ఆయన పేరేంటమ్మా అంటే రాంబాబు అండి అని చెప్పింది.
మేస్త్రి రాంబాబు అని చెప్పింది.
ఏ నేనెందుకైతా మేడం మొగుడిని?
మరి నువ్వేమవుతావు?
నాకు ఆల్రెడీ పెళ్ళామున్నది. నాకు పిల్లలున్నారు.
నువ్వేమవుతావు మరి ఆవిడకి?
అరే! యాదయ్య పెళ్ళాం ఆమె, నా పెళ్ళాం కాదు.
ఏదో
నేనేదో మంచి చెడు చూసుకోవడానికి అప్పుడప్పుడు పైసలు ఇస్తుంటా. ఏదో వాళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా పైసలు కావాలంటే హెల్ప్ చేస్తుంటా. గంతేగాని నేనేం రిలేషన్ అయితా మేడం?
మీ ఇద్దరికి ఏమైనా ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఫిజికల్ అంటే చూడండి, ఇంక అప్పుడప్పుడు పోయినప్పుడు ఒకసారైతే అయింది. అది అది మనసులో పెట్టుకోనో లేకపోతే ఏందో ఈ యాదయ్య బాగా
2 సార్లు
అతనికి దొరికిందే 2 సార్లు.
చేస్తున్నాడు.
ఇదంతా కెమెరాలో రికార్డ్ అవుతుంది, ఇదంతా కూడా పబ్లిక్ లోకి వెళ్తుంది అనమాట.
అరే బాబు
ఏది మాట్లాడినా మీరు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
రాంబాబు గారు ఆల్రెడీ యాదయ్య మిమ్మల్ని 2 సార్లు చూశాడు. ఆవిడేమో ఆల్రెడీ 1 ఇయర్ నుంచి మా మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందండి అంటుంది. మీరేమో ఫ్రెష్గా ఒక్కసారేనండి అంటున్నారు. మిమ్మల్ని చూసుకొని ఇప్పుడు ఆవిడేమంటుందంటే నాకు భర్త వద్దు, గోంగూర ఎవడో వద్దు, నేను ఆ రాంబాబుతోనే ఉంటాను అంటుంది. మరి మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తాం, ఏమంటారు?
ఇద్దరు కావాలి.
ఏ గామెతోటి నాకు పెళ్ళేంది మేడం? పని చేసుకునేటోళ్ళు వచ్చిర్రు, ఏదో పని ఇచ్చినా, పైసలు కావాలంటే పైసలు ఇచ్చినా. గామెతోటి నాకు పెళ్ళేంది?
అవును. పనిచ్చినోడు పనిచ్చినోడిలాగా ఉండాలి.
నాకు పెళ్ళాం లేదా? నా పిల్లలు లేరా?
వేరే పనులు చేయడం ఏంది?
కాదయ్యా, పని అంటే యజమాని అంటే దేవుడితో సమానం. నీ దగ్గర పని కోసం వచ్చిన వాళ్ళందరినీ నువ్వు ఇట్లా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి వాడేసుకుంటావా?
అరే మేడం, చాలా మంది ఫైనాన్షియల్‌గా వస్తారు మన నా దగ్గరికి. అలాగని అందరికి డబ్బులు ఇస్తాం. అవతలోళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మేడం మనం పోతాం.
ఓహో! ఇప్పుడు ఆవిడ ఇంట్రెస్ట్ చూపించింది కాబట్టి నువ్వు వెళ్ళిపోయాను అంటున్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ ఇంట్రెస్ట్ తోటి నీతోనే ఉంటానంటుంది, ఏం చేద్దాం?
ఏం చెప్పి కాదు, ఈ అమ్మాయి ఏం చెప్పింది నీకు? వాళ్ళ భర్త గురించి ఏం చెప్పింది?
ఎవరి గురించి? ఎవరి గురించి సార్?
యాదయ్య గురించి.
అదే యాదయ్య గురించి కమలమ్మ ఏం చెప్పింది నీకు? ఏం కథ చెప్పింది?
ఏ పాపం, మొగుడు మస్తు తాగుబోతోడు, వచ్చి అనుమాన పక్షి వచ్చి కొడతాడంట, తిడతాడంట. పాపం ఇయాల రేపు ఆడపిల్ల ఎట్లా బతుకుతది సార్ రోడ్డు మీద?
అరే బాబు, నీలాంటి వాళ్ళు ఉన్నారు కదా
అమ్మో, నీలాంటి వాళ్ళు వచ్చి
కాదు,
ఉద్ధరించడానికి.
ఓదార్చడానికే మరి.
ఇలాంటి ఆడవాళ్ళందరికీ నువ్వు ఒక హోటల్ నడుపుతున్నావా?
దేవుడివి.
నేను హోటల్ గీటల్ ఏం నడపలేను సార్. అలాంటోళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి బాధపడితే పైసలు ఇస్తే, వాళ్ళు వచ్చి నా మీద మోజు పడితే నన్నేం చేయమంటారు సార్ మీరు?
అరే బాయ్, ఏమ్మా వింటున్నావా?
నేనేమన్నా కావాలని పోయినానా ఏంది గాళ్ళ దగ్గరికి?
వింటున్నావా తల్లి? నీ క్యారెక్టర్ ఏంటో చెప్తున్నాడు అక్కడ.
చాలా మంది ఉన్నారంట. అతన్ని ఎంత తిట్టినా సరిపోదు కానీ నీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. చాలా మంది వస్తారంట ఇలా డబ్బుల గురించి వస్తారంట.
మేడం అట్లాంటి వారితో మాట్లాడడం కూడా దండగా. ఆయన ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాడు.
వేస్ట్.
బోల్డు మంది వస్తారని గుంపులో గోవిందలా అమ్మాయి అని.
ఈ అమ్మాయికి
కాదా, అమ్మాయి పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది నిన్ను, మరి చేసుకుంటావా?
అమ్మాయికి బుద్ధి ఇవ్వాలి.
అరే ఊకోరు మేడం, నా ఇలా పెళ్లి చేసుకుంటా పోతే మస్తు మంది పెళ్లిళ్ళు అవుతాయి.
అబ్బా
అదేంటయ్యా ఇప్పుడు
గీ
సూపర్.
మీ అది కాదు రాంబాబు, రాంబాబు
చిన్నదానికి పెళ్లిలా మేడం? ఆయనే వాళ్ళ మొగుడుతోటి చక్కదిద్దుకొని వాళ్ళిద్దరు చక్కగా ఉండాలి గాని నన్ను పెళ్లి
అదే
మరి ఆ పని నువ్వు చేయలేదా?
నాతోటి వస్తా అంటే ఆమె ఫ్యామిలీ లాగా నా ఫ్యామిలీ రోడ్డు మీద పడాలా ఏంది?
కాదు కాదు రాంబాబు, మేము అసలు ప్రిపేర్ అయిపోయాము. ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేయాలి, మీ భార్యని పెద్దగా
పెళ్లి చేద్దామని.
ఓ అమ్మో కమలమ్మ మాట్లాడు మీ రాంబాబుతో.
పిలాలని, పెళ్లికి పెద్దగా నీ భార్యని పిలాలని రెడీ అయ్యాం మేము. నువ్వేంటి ఇలాగా?
అడగమ్మా,
ఇలాంటి వాళ్ళతో పెట్టుకుంటే నా బిజినెస్ ఖరాబ్ అవుతుంది, నా
అవును.
ఏ బిజినెస్?
ఏం బిజినెస్ అయ్యా నీది?
ఫ్యామిలీ పరువు రోడ్డు మీదకి వస్తుంది.
మాట్లాడిదా, మాట్లాడు,
ఈమె వాళ్ళిద్దరు ఏదో ఒకటి చేసేయండి సార్.
మాట్లాడమ్మా.
ఇవన్నీ నా పంచాయతీ అయితే
ఇంగో
సార్ రాంబాబు గారు ఒక నిమిషం వినండి.
అస్సలు నడవదు ఈడ.
ఇంకా నీ గిఫ్ట్ ఇగో.
ఏంటి ముందు మాటలు వేరు, ఇప్పుడు మాటలు వేరుగున్నా నమ్మించి మోసం చేసేదా?
నిన్ను నమ్మించి మోసం చేయడానికి నువ్వేమన్నా చిన్నపిల్లవా?
పరిస్థితులు కొలిది నువ్వు లొంగ తీసుకుని మళ్ళీ మాటలు వేరుగున్నాయి,
నీకు 14, 15 ఏళ్ళ పిల్లోళ్ళు ఉన్నారు నీకు, నువ్వేమన్నా మోసపోతావా ఏంది?
మాటలు వేరుగున్నాయి.
నీకు కావాల్సినప్పుడు నీకు డబ్బులు ఇచ్చినా నువ్వు వచ్చి నా మీద మోసపడ్డావు, నన్నేం చేయమంటావు?
అంతే పర్ఫెక్ట్.
మొగుడన ఓ మొగాడికి ఒక ఆడది వచ్చి మోసపడుతుంటే ఎవడు కాదంటాడు? నేను మొగోడిని చేసినా నీతోటి,
నీ మీద నేను మోజుపడ్డా. నా మొగుడు నువ్వు వచ్చినప్పుడు నా మొగుడు నువ్వు పందారు ఆఫ్ చేయలేదా సన్నాసి? పెట్రా ఫోన్ నువ్వు.
వేసారులే, నిన్ను వేసారులే.
బాడకో
నీ
ఇంకేమైనా తిడితే తిట్టు ప్లీజ్.
తిట్టు తిట్టు తిట్టొచ్చు.
కోసం నీ మొగుడిని తిట్టినా, నీ కోసం నీ మొగుడి దగ్గర వాడికి పైసలు ఇవ్వకుండా వాడిని పని చేయకుండా ఆపినా, ఏ మొత్తం నీ గురించి చేసిన, అంతేగా నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పినా, నీతోటి జీవితాంతం ఉంటా అని చెప్పినా.
బాడకో పెట్రా ఫోన్. ఇలా ఎంతమందిని చేస్తారో నువ్వు సన్నాసి సచ్చినోడా? బాడకో ఎంతమంది చేస్తావురా బాడక? నువ్వు ఆడాలని ఎలా చేస్తావా నువ్వు? తెలియని ఆడాలని ఎలా చేస్తావేంట్రా బేవకు?
అరే మంచి మంచి తిట్లు వేస్ట్ అవుతున్నావు, విను కాసేపు రాంబాబు.
సన్నాసి ఎదవా, సన్నాసులు అందరూ ఇలా తయారైతే ఆడల జీవితాలు ఎలా ఉంటాయరా బాడకో?
ఫస్ట్ నీకు బుద్ధి ఉండాలి. మొగుడిని పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని నాతోటి
అదేలే బాబు.
అదే అదే
వచ్చినందుకు నీకు సిగ్గుండాలి.
అదే ఆ
నేను వాడుకో
నువ్వు
అవార్డులన్నీ విన్నావుగా
కాదు,
పెట్టయ్యా బాబు, పెట్టాయి ఫోన్
చాలులే.
నువ్వు బరితెగించి
పెట్టాయి.
నీలాంటి వాడితో మాట్లాడడం కూడా దండగే.
తిరుగుతున్నావు అందరి దగ్గర.
బాబు, నీతో ఎక్కువసేపు మాట్లాడితే మేము మారిపోయేటట్టున్నాం. బాయ్
సో అది విన్నావు కదా సార్ కళ్యాణ్ గారు, మరి ఇప్పుడు మీరేం చెప్తారు?
మేడం. అంతే మేడం. ఇప్పుడు ఇందులో బక్రా ఎవరని అడగాలి మీరు. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత పొగరుగా మాట్లాడి 20 సంవత్సరాల పాటు కాపురం చేసి చక్కటి పిల్లలకు అన్న తర్వాత భర్త బాగాలేకపోతే భర్తను బాగు చేసుకో, ఒకటికి 10 సార్లు బాగు చేసుకో, పెద్దల్ని తీసుకొచ్చి బాగు చేసుకో, పోలీసు కౌన్సిలింగ్ తీసుకెళ్ళు, లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళు, ట్రీట్మెంట్కి తీసుకెళ్ళు, ఏదో ఒకటి చేసుకో.
అదే గట్టి కొట్టి బాగు చేసుకో ఇంకా కావాలంటే.
ఎంతమంది లేరమ్మా నీలాంటి ఆడవాళ్ళు? తాగేటటువంటి భర్తలు, హింస పడేటటువంటి భర్తల దగ్గర ఉంటూ కాపురం చేసుకుంటూ ఆ పిల్లల గురించి గౌరవప్రదంగా బతకటం. ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ అంశం ఎంతవరకు పాకుపోయిందా అనేటటువంటిది మాకు భయంగా ఉంది. ఎందుకంటే ఈ మహానుభావుడికి ఇప్పుడు తెలిసింది, అందరికీ తెలిసిన తర్వాత ఇప్పుడు తెలిసింది. రేపొద్దున అదే ఊర్లో ఉండాలి, అక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, అక్కడే పనులు చేసుకోవాలి, అక్కడే పిల్లల్ని పెంచాలి. రేపొద్దున మీ పిల్లలకి ఏమైనా గౌరవం ఉంటుందా స్కూల్లో కానీ, రేపొద్దున ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ, లేదంటే ఆడపిల్ల పెళ్ళి అయ్యేటటువంటి దానికి అవకాశం ఉంటుందా? ఇదేనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది నీ పిల్లలకి నువ్వు? కొద్ది కామన్ సెన్స్ వాడండి అమ్మా. మీరు సమస్యలో లేరని మేము అనట్లేదు, యాదయ్య పద్ధతి బాలేదు అని మేము అనట్లేదు. కానీ యాదయ్య లాంటి ఇలాంటి వ్యక్తులతో పాటు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. అలా భరిస్తూనే బతకటం అంటే కనుక తప్పదు. ఒక పాత్ర నువ్వు పోషించలేనప్పుడు, ఒక భార్యగా నీకు అదృష్టం లేనప్పుడు, ఒక భర్తగా నీ యొక్క కోరికలు అతను తీర్చలేనప్పుడు, ఒక తల్లిగా ఒక పాత్ర పోషించు, ఇద్దరు పిల్లల తల్లిగా. అది కాదా? కేవలం భార్యగా ఉంటేనే డబ్బులు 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 అని అంటున్నావు. ఏ 20 సంవత్సరాల పాటు డబ్బులు సరిపోకుండానే నువ్వు ఇంతవరకు పిల్లల్ని పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చావా? హింస పెడుతున్నాడా? బాధ పెడుతున్నాడా? వెళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు, కౌన్సిలింగ్ చేస్తారు, లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకురా, తాగుడు మానిపిస్తారు.
ఈరోజు చూడు ఎంత సింపుల్గా మాట్లాడాడు. 5 నిమిషాలు మాట్లాడాం లాయర్ మేడముని, హోస్ట్ మేడం నేనుని. ఏమైంది? సింపుల్గా చెప్పేశాడు. చాలా మందిలో ఆవిడ ఒక్కతండి అని అన్నాడు. చాలా మందిలో ఒకడు అన్నాడు. సిగ్గు అనిపించట్లే? నీకెంత బాధగా ఉంటుంది? అతను వాస్తవానికి అతని వాయిస్ పదే పదే రికార్డ్ చేసుకుని నువ్వు వినాలి. వాడు కేవలం నీ శరీరం గురించి, ఆ శారీరకపరమైనటువంటి సంతృప్తి గురించి వాడు వచ్చాడు ఈరోజు. ఇప్పటికైనా నీకు కనువిప్పు కలిగిందని అనుకుంటున్నాను నేను, ఆ మనిషి అలా మాట్లాడిన తర్వాత. ఎందుకంటే అతను అలా మాట్లాడకుండా మనం 100 సార్లు ఆ అమ్మాయి ఎదురుకుంటా కూర్చుని కౌన్సిలింగ్ చేసినా కూడా ఆ అమ్మాయి కనువిప్పు రాదు మేడం.
అతను మోసం చేస్తుంటూ ఉంటాడు, ఈవిడ అది కమిట్ అవుతూనే ఉంటుంది.
డబ్బులు అంతే, ఆవిడ పై పై కనిపించేటటువంటి ఆ డబ్బులు తీసుకెళ్లి తనకు కావలసినటువంటి విధంగా ఖర్చు పెట్టుకోవటం, వాడికేమొచ్చి శారీరకమైనటువంటి సంతృప్తి, ఆడు ఇంకో ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఈ నీ ప్లాట్ఫామ్ వదిలేసి ఇంకో చోటకు పోతాడు. ఫైనల్గా నాశనం అయ్యేటటువంటిది నీ పిల్లలు. అతను ఇప్పుడు ఒక పెగ్గు తాగుతూ ఇప్పుడు నీ తెలిసిన తర్వాత 10 పెగ్గులు తాగుతాడు, అయిపోయింది. భర్తను మార్చుకోకపోయి నువ్వు ఇంకా గుంతలో తవ్వి అందులోకి తోసేసాను. యాదయ్య, నీ వరకు వస్తే కనుక ఇక్కడ మూల కారణం నువ్వా కాదా అనేటటువంటి సబ్జెక్ట్ తీసి పక్కన పెడితే, కేవలం డబ్బులు సంపాదించి ఇస్తున్నాను, ఫీజులు కడుతున్నాను, భార్యకు కావాల్సినవన్నీ ఇస్తున్నాను, గొలుసులు ఇస్తున్నాను, చీరలు ఇస్తున్నాను అన్నది ఒకటే కాదు. వాళ్ళకి మానసికంగా వాళ్ళ అవసరం ఏంటి, తండ్రిని ఏ విధంగా ఉండాలని పిల్లలు కోరుకుంటున్నారు, తండ్రి ఎలా ప్రవర్తించాలి, తండ్రిని చూపెట్టుకోవటానికి పిల్లలు గర్వపడాలి. తాగుబోతున్న తండ్రినో తాగుబోతు భర్తనో చూపెట్టుకుని గర్వపడేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అందరు ఎదురుగుంటా ఆవిడ చులకనయింది. ఎలా అయితే నువ్వు అందరూ నీ చెవులను పడేశారో, నీ భార్య ఎలాగ నీ భార్య ఎలా జాగ్రత్త అని అన్నారో, అదేవిధంగా ఆవిడ చెవుని కూడా 20 సంవత్సరాలు బట్టి చాలామంది అంటున్నారు, ఏంటి మీ మొగుడు తాగుతాడు, తాగి వచ్చి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడేంటి, వాడికి అనుమానం అనే జబ్బు ఉందా, వాడిని బాగు చేసుకోరాదా అని చెప్పి ఇలాంటి నానా మాటలు అనేటప్పుడు ఆవిడ మానసికంగా చితికిపోయి ఒక డిప్రెషన్లోకి వెళ్ళి ఆవిడ మీద పూర్తిగా పట్టు కోల్పోయి ఏం చేస్తుందో తెలియక వాడు లోబరుచుకున్నాడు, అందులో లొంగిపోయి. లేదంటే కనుక ఆవిడ నిజంగా క్యారెక్టర్లెస్ లేడీ అయితే కనుక 20 సంవత్సరాలు బట్టి ఇదే రాద్ధాంతం నడిపించి ఉండేది ఆవిడ, ఇదే కథ నడిచి ఉండేది ఇంతకాలం బట్టి. నడలేదే. అటువంటి ఎవిడెన్సెస్ నీ దగ్గరే లేదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు ఎప్పుడూ చెప్పలేదు. ఈ ఒక్క సందర్భాన్ని ఎందుకు చెప్తున్నారు అంటే కనుక ఆ రబ్బర్ బ్యాండ్ని సాగదీసే కొద్దీ ఎక్కడో చోట తెగుతుంది. అలా ఈ రోజు ఆవిడ మానసికంగా విరిగిపోయి ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తుందో తెలియక ఆవిడ ఆ పని చేస్తుందని మనం అనుకోవాలి. ఈరోజు ఆవిడని ఎంతైతే ఖండించి నిందించి నిలదీసి తిట్టుతున్నామో, ఇంక్లూడింగ్ ఆ రాంబాబు గారు కూడా, అదే విధంగా ఏంటంటే నీకు కూడా ఇది ఒక కనువిప్పు అవ్వాలి, ఇది ఒక నీ ట్రీట్మెంట్కి దారి తీయాలి, ఇక్కడి నుంచి ఒక కొత్త పేజ్ అధ్యయనం మొదలవ్వాలి. రేపొద్దున ఎవరైనా నీ భార్య గురించి చెప్పకున్నటువంటి మాటలు చెప్తే కనుక వాళ్ళు చెంప చెల్లుమనిపించేటటువంటి ధైర్య సాహసాలు నీకు ఉండాలి. ఆవిడ మారుతుంది, నువ్వు మారాలి, నువ్వు కౌన్సిలింగ్కి రావాలి, తాగుడికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. రేపొద్దున ఈ డిస్కషన్ ఏదన్నా ఉంటే కనుక అది ఇక్కడితో వదిలేసి ముందుకు ప్రయాణం చేయాలి. ఇదైతే నా ఉద్దేశం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.